కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ ఈ ట్యాగ్ లైన్ తోనే సీజన్ మొదలయ్యింది. ఈ ట్యాగ్ తోనే సీజన్ ముగింపు కాబోతోంది. కామనర్ కళ్యాణ్, సెలబ్రిటీ తనూజ్లలో ఒకరు విన్నర్, మరొకరు రన్నర్ కాబోతున్నారు. సీజన్ ముగింపుకు చేరుకోవడంతో హౌస్లో డబుల్ ఎలిమినేషన్ ప్రకటించారు. అందులో భాగంగా సుమన్ని ఎలిమినేట్ చేశారు. సుమన్ ఇన్ని వారాలు కొనసాగడం అనేది కొంత ఆశ్చర్యకరమని చెప్పవచ్చు. ఎందుకంటే అతడు బలంగా గేమ్ ఆడింది లేదు, కన్నీళ్లు పెట్టుకుని డ్రామాలు చేస్తూ సింపతికి ప్రయత్నించింది లేదు, కంటెంట్ కోసం ఓవర్ యాక్టింగ్ చేసింది కూడా లేదు. అయినా పద్నాలుగు వారాల హౌస్లో ఉన్నాడు. అందుకు గల ఏకైక కారణం అమాయకత్వం. సినిమాల్లో కమేడియన్గా నవ్వించిన సుమన్ శెట్టి బిగ్ బాస్ హౌస్లో కూడా పొట్ట చెక్కలయ్యాల నవ్విస్తాడని అభిమానులు ఆశపడ్డారు. కానీ అందుకు భిన్నంగా సైలెంట్గా ఉండిపోయాడు. సాధారణంగా అలా ముఖం పక్కకు తిప్పుకొని కూర్చుంటే జనాలు వాళ్ళను వీలైనంత త్వరగా హౌస్ నుంచి పంపించేస్తారు. కానీ సుమన్ని ఎన్నో ఏళ్లుగా అభిమానించిన వాళ్ళకి అతన్ని పంపించేసేందుకు మనసొప్పలేదు. అతని ముఖంలో, ఆటలు, ప్రవర్తనలో అమాయకత్వాన్ని చూశారు. వీలైనంత వరకు ఎవరిని నొప్పించకుండా మాట్లాడేవాడు. మాట్లాడింది తక్కువ సార్లే అయినా అందులోనూ నీతి నిజాయితీ వైపు నిలబడ్డ తీరుకు ఫిదా అయ్యారు. ఆయన ఒక స్టెప్ వేస్తే చాలు జనం హాయిగా నవ్వుకునేవారు. తన బలం తనకు తెలియదన్నట్లు టికెట్ టు ఫినాలే రేస్లో సుమన్ బాగా ఆడాడు. కానీ అది సరిపోదు. అంతా వదిలేసి చివర్లో కసితో ఆడితే ఏం లాభం? అందుకే ఎలిమినేట్ అయ్యాడు. కేవలం అమాయకత్వంతో పద్నాలుగు వారాల హౌస్లో ఉండటం సుమన్ శెట్టికి మాత్రమే సాధ్యమయ్యింది. ఆయన స్థానంలో ఎవరున్నా బిగ్ బాస్ షోకి మీరు సెట్ అవరని ప్రేక్షకులు నిర్దాక్షిణ్యంగా పంపించేసేవారు. సుమన్ని మాత్రం ఆరాధించారు, అభిమానించారు. ఇది గతంలో ఎన్నడూ జరగలేదు, జరగబోదు కూడా అన్నది సోషల్ మీడియాలో నెటిజన్ల వాదన.